నేను నెగటివిటీ ఫేస్ చేయడానికంటే ముందు మామూలుగా గుడులకు వెళ్ళినా కానీ, లేకపోతే ఏదైనా పార్కుకి వెళ్ళినా కానీ, ఏదైనా షాపింగ్కి వెళ్ళినా కానీ నన్ను ఖచ్చితంగా తీసుకొని వెళ్ళేవాళ్ళు. తర్వాత ఈ నెగటివిటీ నా పైన రావడం వల్ల నన్ను మొత్తానికే పక్కకు పెట్టేశారనమాట. నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్ళకపోవడం. ఇంకొకటి నాకు అసలు ఎలాంటి ఇన్విటేషన్స్ లేవు. బర్త్డేస్ ఉన్నా కానీ మామూలుగా మంది కాదు, నా ఫ్రెండ్స్ పరంగానే ఆ బర్త్డేస్ ఉంటే కూడా పిలవడం, చాలా హ్యాపీగా వాళ్ళ ఇంట్లో కార్యాలు అయితే నా ఇంట్లోనే కార్యమైనట్టుగా నేను అంత హ్యాపీగా ఫీల్ అయ్యి అంత కలిసి ఉండేదాన్ని. నేను ఫేమ్ అయినా కానీ అప్పుడు నెగిటివిటీ లేకముందు ఫేమ్ అయినప్పుడు చాలామంది చాలా మంచిగా చూసుకునేవాళ్ళు నా ఫ్రెండ్స్. తర్వాత నేను నెగిటివ్గా స్ప్రెడ్ చేయడం వల్ల చాలామంది తర్వాత నేను ఇంకా ఏ దానికి వాళ్ళు నన్ను పిలవకపోవడం, నేను ఒక రకంగా నరకం అనిపించేది. ఎందుకు బ్రతికున్నానా అన్నట్టు కూడా చాలాసార్లు ఏమేమో పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేవి. బట్ వాటన్నింటి నుంచి నేను బయటపడి ఇప్పుడు మళ్ళీ వీడియోస్ చేయగలుగుతున్నానంటే నా ఫ్యామిలీ అండ్ మెయిన్గా వెంకటేష్ సపోర్ట్ వల్లనే. సో వెంకటేష్ చాలా మంచివాడు. అది తెలియక చాలామంది వెంకటేష్ని కూడా నెగిటివ్ చేశారు. అసలు ఆ పిల్లగానికి ఆ వీడియోస్ చేయడం కూడా అసలు ఇష్టమే ఉండదు. అయినా కానీ అందరూ వైఫ్ అండ్ హస్బెండ్స్ వీడియోలు చేస్తున్నారు, మనం చేద్దాం, నాకు ఇష్టం కదా వైఫ్ అండ్ హస్బెండ్స్ పాటలు పాడుతూ కానీ లేకపోతే ఏదన్నా వీడియోస్ చేయడం నాకు ఇష్టం అని చెప్పేసి ఆ అబ్బాయిని ఒప్పించి నేను వీడియోస్ చేసిన. కానీ దాన్ని కూడా కావాలని నెగిటివ్ చేసిర్రు. పోనీలా ఎవరి పాపంలో వాళ్ళే వెళ్ళిపోతారు. ఒకటే నేను చెప్తున్నా, ఫ్రెండ్షిప్ పరంగా మోసపోతే మాత్రం ఎవ్వరు ఏం బాధపడొద్దు, వాళ్ళే లైఫ్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్యామిలీ, మీ పేరెంట్స్ ఇంపార్టెంట్. నేను నిజంగా చెప్తున్నా, గుండె మీద చెయ్యి వేసుకొని చెప్తున్నా, నాకున్నటువంటి ఫేక్ ఫ్రెండ్స్ను నేను నా మీద వచ్చిన నెగిటివ్ తర్వాతనే నేను వాళ్ళని గుర్తించగలిగిన, వాళ్ళ కాంటాక్ట్స్ కూడా నేను డిలీట్ చేసేసిన. ఇప్పుడు ఒక కాంటాక్ట్స్ కూడా లేవు నా గ్యాలరీలో ఫేక్ ఫ్రెండ్స్వి. సో చాలామంది కాంటాక్ట్స్ నేను డిలీట్ చేసేసిన. ఎందుకంటే మనం కష్టాలలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు రాని ఫ్రెండ్స్ సంతోషంలో ఉన్నప్పుడు వస్తే వద్దు కదా మనకు కావాల్సింది. నెగిటివిటీ కంటే ముందు నేను ఫేమ్ ఉన్నా అని చెప్పేసి వాళ్ళ చుట్టాలకు, వాళ్ళకు వాళ్ళ ఇంట్లో కొడితే తీసుకెళ్ళడం, నన్ను మా చుట్టం, మా చెల్లెలు, మా అక్క, మా మర్దలు, మా వదిన అలా చెప్పుకొని ఫ్రెండ్షిప్ అయినా కానీ వరుసలు కలుపుకుంటూ నన్ను వాళ్ళకి పరిచయం చేసిన వాళ్ళు నెగిటివ్ అయ్యేసరికి కనీసం పలకరియడం కూడా బంద్ చేసిరని అంటే నేను బాధలో ఉన్నప్పుడు నన్ను వదిలేసినట్టే కదా. ఆ నెగిటివ్ వల్ల నేను చాలా మామూలుగా చాలా బాధపడ్డా, చాలా డిప్రెషన్లో కూడా పోయినా. ఇంకా అవన్నీ చెప్పాలని అనుకోవట్లేదు, ఒకటే చెప్తున్నా, ఈ ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఫేక్ ఉన్నప్పుడు వదిలేసుకొని బాధపడడమే బెటర్, కానీ వాళ్ళతోనే ఉండి బాధపడడం అయితే కరెక్ట్ కాదు. సో నేను ఇప్పుడైతే హ్యాపీగా ఉన్న ఫేక్ ఫ్రెండ్స్ని వదిలేయడం వల్లనే. ఈరోజు మరణంలోను లోను వీడని స్నేహబంధం అనేసరికి ఇవన్నీ నాకు గుర్తుకొచ్చి ఇవన్నీ చెప్పుకున్నా. మీకు సొలులాగా అనిపించింటే సారీ.